నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో ఇవాళ దూకుడు ప్రదర్శిస్తోంది. మరియు ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వేవ్ వీస్తుంది బలంగా. రేవంత్ రెడ్డి ఇప్పటికే 14 టార్గెట్ పెట్టుకుంది. ఇట్లాంటి సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలవబోతోంది? మరోవైపు ఈ పార్లమెంట్ ఎన్నికలను తెలంగాణ వర్సెస్ గుజరాత్గా కూడా ఇవాళ రేవంత్ రెడ్డి అభివర్ణిస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు రిజర్వేషన్ అంశం కూడా కొంత కాకరేపుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో మంత్రి పొంగులేటి గారి టార్గెట్ ఎంత, ఎన్ని సీట్లు తెలంగాణలో గెలిచే అవకాశం ఉంది మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్ సీనన్న.
నమస్కారం అండి ప్రేక్షకులందరికీ కూడా.
ఏం సార్, పార్లమెంట్ ఎన్నికలు పెద్ద ఎత్తున ఇవాళ కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్తుంది, ఎట్లా ఉంది గ్రౌండ్, ఏమనిపిస్తుంది?
ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో మార్పు కావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలని ఏ రకంగా అయితే ప్రజల ఆశీర్వాదంతో దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు మళ్ళీ పార్లమెంటు ఎన్నికల్లో కూడా యావత్ తెలంగాణ ప్రజలు శ్రీమతి ఇందిరాగాంధీ గారి మనమడు రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి కొడుకు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి అని తెలంగాణ ప్రజలందరూ ఉవ్విళ్ళూరుతున్నారు. ఈ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 17 సీట్లలో 14 కానీ 15 సీట్లు కానీ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. గెలిచి జూన్ 6వ తారీఖు నాడు ఎర్రకోట మీద కాంగ్రెస్ జెండాన్ని నేను అనగానే కేంద్రంలో అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రాబోతుంది.
ప్రధానంగా మీరు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలను ఇవాళ టార్గెట్ చేస్తున్నారు ప్రతిపక్షాలను కూడా, అదే ఇవాళ ఎజెండాగా ముందుకెళ్తున్నారు. ఎందుకు అట్లా, ఎట్లా జరుగుతుంది?
ఇప్పుడు బోడుగుండున్నోడికి వాడి నెత్తి మీద ఎంట్రుకలు లాగినట్టు కొత్తగా వచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీని 6 గ్యారంటీల మీద విమర్శించటానికి ముందు 6 గ్యారంటీల్లో మేము చిత్తశుద్ధితో 5 విషయాలు, 5 గ్యారంటీలు చేశామన్నది నగ్న సత్యం. దాన్ని చెప్పరు. మీరు 100 రోజుల్లో ఇది ఇస్తానన్నారు, అది ఇస్తానన్నారు. ఎస్, ఇస్తానన్నాం. మిగతా అయితే ప్రాసెస్లో ఉన్నాయి కొన్ని, ఈ ప్రాసెస్లో ఉన్నాయి. కరెక్ట్గా 101 రోజు నాడు ఇచ్చిన మీరు అన్న మా వాగ్దానం మిస్ అయిపోయినామని ప్రచారం ఏదైతే చేస్తున్నారో అది తప్పు. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో 6 గ్యారంటీలతో పాటుగా గ్యారంటీల్లో లేని అంశాలని కొన్నిటిని కూడా ఈ ప్రభుత్వం గడిచిన 4.5 నెలల్లో చేసింది. రాబోయే కొద్ది రోజుల్లో గ్యారంటీలలో మిగిలిన 1-2 ఏదన్నా మిగిలింటే వాటితో పాటుగా వైద్యానికి, విద్యకి ఈ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. రైతన్నల పక్షపాతంగా ఈ పార్టీ ఉంది. ప్రధానంగా ఆగస్టు 15వ తారీఖు లోపు రైతన్నలకు ఏదైతే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పామో ఈ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేయటానికి సిద్ధంగా ఉంది.
కానీ మీరేమో చేస్తామంటున్నారు, వాళ్ళేమో చేయలేరు అంటున్నారు. ఎందుకు దాని చుట్టూనే ఇవాళ పార్లమెంట్ ఎజెండా మొత్తం తిరుగుతుంది
అంటే చిత్తశుద్ధి ఉంటే, చెయ్యాలి అని ఒక దీక్ష ఉంటే 100% చేయటం జరుగుద్ది. వాళ్ళు ఏదైతే మేము చేస్తామని చెప్పేదైతే అబద్ధాలు చెప్పటంలే. ప్రభుత్వంలో ఉంది మేమా వాళ్ళ? మిగతా దుబారా ఖర్చులన్నీ తగ్గించుకొనైనా పేద మా రైతన్నల కోసం 2 లక్షల రూపాయలు మిగతా అంశాల్లో సేవ్ చేసైనా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేసి చూపిస్తుంది.
కానీ ఎందుకు సార్ పదే పదే ప్రభుత్వం కూలిపోతుంది, మా దీని చుట్టూ తిరుగుతుంది? వాళ్ళ కేసీఆర్ తాజాగా నిన్న మాట్లాడుతూ కూడా ప్రధానంగా మాతో ఇంకా కూడా ఎమ్మెల్యేలు 30 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు అనే మాట మాట్లాడుతున్నారు.
అంటే గడిచిన 10 సంవత్సరాల్లో అధికార మదంతో, అధికార అహంకారంతో, అధికారం ఉంది కదా అని ఏది చేసినా చెల్లుబాటు అయిందని ఆలోచనలో అక్రమంగా తెలంగాణ ప్రజల సొమ్ము ఏదైతే దోచుకున్నది ఉందో దాన్ని బట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదైతే పడగొట్టాలి అని కలలుగంటున్నారో అది అన్ని డబ్బుతో సాధ్యం కాదు. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిపక్షంలో ఉన్న ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో డబ్బు పరంగా మేమేం ఖర్చు పెట్టామో వాళ్ళు పెట్టిన దాంట్లో, మరి అదే రకంగా అదే నిజమైతే అధికారంలోకి మళ్ళీ మూడోసారి వాళ్లే వచ్చి ఉండేవాళ్ళు. డబ్బుతో సాధ్యం కాదు. రెండోది, ఎమ్మెల్యేలని ఏదైతే రెండో విడత, మొదటి విడత రెండో విడత 88 సీట్లు ప్రజలు వాళ్ళని ఎన్నుకున్నారు బీఆర్ఎస్ పార్టీని. అయినా ఇంకా దుర్బుద్ధి ఎక్కడా ప్రత్యక్షంగా ప్రజలకు కనిపించే విధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి 12 మందిని తీసుకోవటమే వాళ్ళకి పతనానికి నాంది. రెండోది, ఇప్పుడు ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ఏది పడిపోతుంది, పడగొడతాం పడగొడతామని మా రేవంత్ రెడ్డి గారు చెప్తాడు, అంచెలంచెలుగా ఎదుగొచ్చింది ఈ పార్టీ ఈనాడు ఈ 10 సంవత్సరాల్లో. నువ్వు పడగొట్టడానికి అదేమీ ఒట్టి కుండ కాదు, కొడితే టక్కను పగలటానికి. ఈ కుండ చాలా గట్టిది, అది మర్చిపోవద్దు.
కానీ కేసీఆర్ టచ్ చేసి చూడు అంటున్నాడు రేవంత్ రెడ్డి. నిజంగానే అంత అంత స్ట్రాంగ్గా ఉంది ఇవాళ రేవంత్ కోట?
ఎస్ అంటే ప్రజల దీవెనలతో ప్రజలు తలుసుకుంటే ఎలా ఉంటుందని చూపించారో ఈ ఎన్నికల్లో ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఆ ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఎవరికైనా దుర్బుద్ధి పడితే వాళ్ళది అదే లాస్ట్ చర్మగీతం ప్రజలే పాడతారు.
కానీ ఇవాళ దురహంకారం అని మీరు అన్నారు కదా, ఆయన కేసీఆర్ కూడా అదే అంటున్నాడు, వచ్చి 4 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ నేతలకు అహంకారం అయిపోయింది, రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నిజంగానే అంత అహంకారం ఉందా సార్ 4 నెలల్లో?
రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు లేదా అనేది తెలంగాణ ప్రజలందరూ ప్రత్యక్షంగా చూస్తున్నారు. 10 సంవత్సరాలు ఎలగబెట్టినవు ముఖ్యమంత్రిగా, కేంద్రంలో మంత్రిగా చేశావు, రాష్ట్రంలో మంత్రిగా చేశావు. అసలు మీ భాష 80,000 పుస్తకాలు చదివానని చెప్తావు మాట మాట్లాడితే, మీరు మాట్లాడే భాష, మాజీ ముఖ్యమంత్రిగా మీరు మీ వయసుకు తగ్గట్టన్న, రేవంత్ రెడ్డి గారు అంటే యువకుడు, మీ భాష మీ వయసుకు తగ్గట్టు కూడా లేదు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు అనటానికి ముందు మీరు మాట్లాడే తీరు ఎలా ఉంది?
కానీ బీఆర్ఎస్ పార్టీని ఇవాళ ఖాళీ చేసే పరిస్థితులే కనిపిస్తున్నాయి సార్, పెద్ద ఎత్తున చేరికలు కాంగ్రెస్లోకి వస్తున్నారు అందరూ కూడా.
ఖాళీ చేస్తారు అన్నదానికంటే కూడా ఈ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కాదు కదా, ఎట్లా దేశ రాజకీయాలనే శాసిస్తా, రింగు తిప్పుతా అని చెప్పిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఇది ప్రాంతీయ పార్టీ కాదు జాతీయ పార్టీ అని టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ మార్చిన మాజీ ముఖ్యమంత్రి గారు ఇటు ఆంధ్రప్రదేశ్లో, అటు మహారాష్ట్రలో, అటు ఛత్తీస్గఢ్లో, వివిధ రాష్ట్రాలలో అవుట్డేటెడ్ పొలిటీషియన్స్కి ప్యాకేజీలు ఇచ్చి రోజు దేశంలో ఉండే అన్ని పేపర్ మెయిన్ ఎడిషనల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్ముతో I&PR ద్వారా సుమారు నాకు తెలిసి ఒక 1000 కోట్లు ఖర్చు పెట్టారు. ఆ 1000 కోట్లు ఖర్చు పెట్టి ఇది నాది ప్రాంతీయ పార్టీ కాదు, జాతీయ పార్టీ అని హైపించుకొని ఈనాడు దేశంలో ఎక్కడా ఏ రాష్ట్రంలో ఒక్క అభ్యర్థిని కూడా నిలబెట్టలే. తెలంగాణ రాష్ట్రంలో నిలబెట్టిన 17 సీట్లలో ఒక్క సీటు కూడా రేపు ప్రజలు దీవించరు, గెలిపించరు. ఈ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత, అంటే జూన్ 3వ తారీఖు తర్వాత బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఆటోమేటిక్గా అది కొలాప్స్ అయిపోతుంది. ఎందుకంటే ఆ పార్టీ నిర్మాణమే సక్రమంగా లేదు. అది గాలి మేడలతో, పేకలతో నిర్మించిన గాలి మేడ లాంటిది. అది ఇప్పటికే కూలింది. ఆ ఉన్న కొద్ది కూడా ఆఫ్టర్ ఫలితాల తర్వాత కూలబోతుంది.
ఇవాళ కాదు సార్, ఇప్పుడు కూడా కేంద్రంలో చక్రం తిప్పుతాం, నామా నాగేశ్వర్ లాంటి వాళ్ళు కేంద్ర మంత్రిని చేస్తాం, ఎట్లా చూడాలి సార్ ఆ వ్యాఖ్యల్ని?
ఎస్, అదే నేను చెప్పాలా,
అసలు సాధ్యమవుతుందా అనేది?
అనేక వేదికల మీద నేను, మా మంత్రివర్యులు, మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, 4 రోజుల క్రితం ఖమ్మం వచ్చి మయూరి సెంటర్లో నామా నాగేశ్వరరావు గారు వాళ్ళ అభ్యర్థిని పక్కన నుంచోబెట్టుకొని, మీరు నామా నాగేశ్వరరావు గారిని ఇక్కడ ఎంపీగా గెలిపిస్తే కేంద్రంలో మంత్రిని చేస్తాను అంటాడు. సరే, గెలుస్తాడా లేదా అన్నది ఖమ్మం ప్రజలకి అందరికీ, ఖమ్మం ఓటర్లందరికీ చాలా స్పష్టంగా ఒక క్లారిటీ ఉంది. దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఎట్లా నువ్వు నామా నాగేశ్వరరావు గారిని గెలిపిస్తే ఎలా నువ్వు మంత్రిని చేస్తావు అని అనేక వేదికల మీద వారిని అడిగాం. వారు దానికి సమాధానం చెప్పరు. అంటే ఎలా చేయాలని తన మనసులో ఉన్నదే చెప్పకనే చెప్పాడు. కాంగ్రెస్ పార్టీతో ఇండియా కూటమిలో కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి చోటు లేదు. చోటు లేదు అనేది నేను చెప్పటం కాదు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ ఇంటి మీద కాకి మా కాంగ్రెస్ వాళ్ళ ఇంటి మీద లెగిసి ఏడ నుంచి లెగిసి ఆడెక్కడ వాడినా మా కాంగ్రెస్ కార్యకర్తలు ఆ కాకిని తుపాకీతో కాల్చి చంపుతారు అన్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఉన్న గ్యాప్ ఎంత అనేది క్లారిటీ ఇచ్చారు. ఇక వీరికి ఉన్న అవకాశం ఏముంది? కాదయా, ఈయన రాష్ట్ర దేశంలో ఉండే 543 సీట్లకి అభ్యర్థుల్ని పెట్టాడు. ఈ 543లో మెజార్టీ సీట్లతో ఈయన ప్రభుత్వాన్ని కేంద్రంలో ఏర్పాటు చేస్తున్నాడు. అందుట్లో కేసీఆర్ గారు ప్రధానమంత్రి అవుతున్నాడు. అందుట్లో ఆయన క్యాబినెట్లో నామా నాగేశ్వరరావు గారు మంత్రి అవుతాడు అన్న బిల్డప్ ఇచ్చాడు. అది కాదు విషయం. ఈయన బీజేపీ పార్టీతో పొత్తుల్లో రహస్య ఒప్పందాల్లో ఉన్నమాట వాస్తవం. దానికి ప్రధానంగా రెండే కారణాలు. ఒకటి, తన బిడ్డ జైల్లో ఉంది. జైల్లో ఉన్న తన బిడ్డ బయటికి రావాలన్నా, అక్రమంగా తెలంగాణ రాష్ట్రంలో ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లు అప్పు చేసి, అప్పు చేసిన డబ్బులో 1,50,000 కోట్లు ఏదైతే దోచుకొని దాచుకున్న డబ్బుని తిరిగి ప్రభుత్వం లాక్కుండా ఉండాలి అంటే, మూడోది ధరణి ఇతరత్ర కార్యక్రమం ద్వారా ఏవైతే హైదరాబాదు చుట్టూ ఉన్న వేలాది ఎకరాలు వారి సొంత పేర్ల మీద కొన్ని, వారి బినామీ పేర్ల మీద కొన్ని ఏ అయితే భూదందాలు ఉన్నాయో వీటన్నిటినీ ప్రొటెక్ట్ చేసుకోవాలి, కూతురు బయటికి రావాలి అంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీతో ఇప్పుడు దాకా పరోక్షంగా పెట్టుకున్నాడు, మొన్న ఖమ్మం అనౌన్స్మెంట్ ద్వారా ప్రత్యక్షంగా పెట్టుకున్నాడని నేను చెప్తున్నాను.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్నట్టుగా నిజంగానే బీఆర్ఎస్ కొన్ని సీట్లు తాకట్టు పెట్టినట్టుగానే సార్?
100కి 100%, 100కి 200%.
బీజేపీ పార్టీకి బి పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అని మొదటి నుంచి ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెబుతూ వచ్చిందో ఇది నిజం.
కానీ వాళ్ళు కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే అంటారు, ఇది ఎంతవరకు వాస్తవం సార్? అసలు అంటే రెండు పోల్స్ ఆపోజిట్ పోల్స్, అసలు కలిసే పరిస్థితే లేదు.
ఇప్పుడు మొన్న అసెంబ్లీలో ఫైట్ జరిగింది ఎవరెవరికో మీకు తెలియంది కాదు, భవిష్యత్తులో ఎవరెవరికి జరగబోతుందో మీకు తెలియంది కాదు. బీఆర్ఎస్ పార్టీ ఒక చిన్న ఎలిమెంట్ ఈ రాష్ట్రంలో. రేపు మళ్ళీ ప్రజలు తీర్పిస్తే ఆ కారు తుక్కు సామాను, ఇనప సామాన్లు కొనటం తప్ప మళ్ళీ అది రోడ్డు ఎక్కే ప్రసక్తే లేదు.
సో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం సీనన్న కాంగ్రెస్ పార్టీలో ఎంట్రీ ఇచ్చినాకనే అది మొత్తం వేవ్ ఒక రకంగా సునామీలాగా ఎగిసిపడింది అనేది ప్రజల అభిప్రాయం. దానికి మీరేమంటారు సార్?
అంటే దీనికి సీనన్న ఒక్కడో, రేవంత్ రెడ్డి గారు ఒక్కరో ఇలా అన్నదానికంటే కూడా రైట్ టైంలో అందరం అక్యుములేట్ అయ్యాం. నష్టపోయిన వాళ్ళం, కష్టపడ్డ వాళ్ళం, అవమానాలకి గురైన వాళ్ళం, అవహేళనలకి గురైన వాళ్ళం, అందరి భావజాలాలు ఒకే పేజీ మీదకి వచ్చాయి. ఈ ఒకే పేజీ మీదకి రావటమే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు దీవించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు.
సో ఇప్పుడు బీజేపీ ప్రధానంగా జై శ్రీరామ్ నినాదంతో ముందుకెళ్తుంది. ఎట్లా సార్ అంటే మతాల మధ్య ఇట్లా విచ్ఛిన్నం చేయటం దిశగా వెళ్తున్నారు, ఎట్లా చూడాలి సార్ దీన్ని?
అంటే ప్రధానంగా ఇక్కడ ఏమీ లేదు. వీళ్ళు ఎప్పుడూ ఎలక్షన్ల ముందు పక్క దేశాలతో యుద్ధాలు చేసుకొని ఏ భారతదేశాన్ని మేము తప్ప ఎవడూ రక్షించలేడు అనే టైపులో గత ఎన్నికలు చేశారు. ఈ ఎన్నికలు రాములోరిని సైతం రాజకీయాల్లోకి లాక్కొచ్చి ఎన్నికలు చేస్తున్నారు. అంటే మతము, కులము, ప్రాంతము అనేది ఏ ఒక్కడిది కాదది. ఒక మతాన్ని ఒక మతాలు ద్వేషించుకునేటట్టు, ఒక కులాన్ని ఒక కులాలు ద్వేషించుకునేటట్లు, ఒక ప్రాంతాన్ని ఇంకొక ప్రాంతాలు ద్వేషించుకునేటట్లు చేసే రాజకీయాలు శాశ్వతంగా ఉండవు. కానీ ఒకటి నిజం, ఈనాడు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళకు ఒక లాంగ్ విజన్ అయితే ఉంది. వాళ్ళు ఏదైతే డబల్ ఇంజను డబల్ ఇంజను అనే కొన్ని రాష్ట్రాల్లో చెప్తున్నారో వాళ్ళకు ఒక క్లారిటీ, లాంగ్ విజన్ ఉంది. ఆ లాంగ్ విజన్ ఏంటంటే రాజ్యాంగాన్ని అయితే ఈసారి ప్రభుత్వం రావటంతోనే మార్చటం తథ్యం. కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని టోటల్గా మార్చటం తథ్యం మొదటిది. రెండవది, బీజేపీ పార్టీ ఇప్పుడు అధికారంలోకి కేంద్రంలో వస్తే ఇవే చివరి ఎన్నికలు దేశవ్యాప్తంగా. ఇక ఎన్నికలు అనేవి లేకుండానే,
అంటే ప్రజాస్వామ్యం లేకుండా జరిగిపోద్ది అంటారు.
ప్రజాస్వామ్యము లేకుండానే రాచరిక పాలనని బీజేపీ ప్రభుత్వం తేటానికి సిద్ధంగా ఉంది.
కానీ రిజర్వేషన్లు
ఇక ఎన్నికలు అనేవి రావు. ఇక రిజర్వేషన్లు ఎక్కడ? అసలు ప్రభుత్వమే ప్రజాపాలన రాజ్యాంగమే రద్దయిన తర్వాత ఇంకా రిజర్వేషన్ల అంశమే
కాదు కదండి, రిజర్వేషన్ అంశం మీరు తెర మీద తీసుకొచ్చి కేవలం పార్లమెంట్లో ఓట్లు దండుకునే కార్యక్రమం ఏమైనా జరుగుతోందంటారా?
అంటే రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సాధ్యపడేదే మాట్లాడుతుంది, అసాధ్యమైంది ప్రజలను మభ్యపెట్టేది కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మాట్లాడదు. ఈ ఎన్నికల్లో కూడా మా నాయకులు రాహుల్ గాంధీ గారు చెప్పినట్లు సాధ్యపడేదే చెప్పాం, సాధ్యపడేదే హామీలు ఇచ్చాం, సాధ్యపడేదే మా మేనిఫెస్టోలో పెట్టాం. అసాధ్యమైంది ఏదో ఎన్నికల్లో గెలవటం కోసం కాంగ్రెస్ పార్టీ కానీ ఇండియా కూటమి కానీ ఎప్పుడూ మాట్లాడు.
కానీ మీరేమో బీజేపీ గాడిద గుడ్డు ఇచ్చింది తెలంగాణకు అంటున్నారు, వాళ్ళేమో మీ హామీల మీద గాడిద గుడ్డు అనేది బీజేపీ వాళ్ళ అవహేళన చేస్తుంది.
ఇప్పుడు పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ మీరు ఏదైతే ఈ రాష్ట్రానికి ఇచ్చాము ఈ రాష్ట్రానికి ఇచ్చాము అని రాష్ట్ర అధ్యక్షులు బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు అంటుంటే 9 లక్షల కోట్లు ఇచ్చామని చెప్తున్నారు వారు. ఈ 9 లక్షల కోట్లు ఏంటి? కేంద్ర ప్రభుత్వం నిధులు ఏమైనా వీళ్ళకి ఇచ్చారా? ఇవ్వలా. ఈ రాష్ట్రం నుంచి ట్యాక్సుల రూపంలో ఇతరత్రా ఇతరత్రా మీరు సుమారుగా ఒక 30 లక్షల కోట్లు ఎర్న్ అయితే చేసుకుంటే యాజ్ పర్ బిజినెస్ రూల్స్ ప్రకారం కంటే కూడా ఒక 15-20% మీరు లెస్ ఇచ్చారు తప్ప ఇవ్వాల్సిందే ఇయ్యని మీరు ఏదో ఈ రాష్ట్రానికి బిచ్చం ఇచ్చినామన్నట్టు మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది.
సో ఏంటి సార్, తెలంగాణలో ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని సీట్లు Ponguleti Srinivas ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎందుకంటే మీరు ఫిగర్ చాలా పర్ఫెక్ట్గా యాక్యురేట్గా చెప్పగలరు.
నాకు తెలిసినంత వరకు 14 సీట్లకైతే తగ్గదండి కాంగ్రెస్ పార్టీ. 14 సీట్లు మినిమం రాబోతుంది తెలంగాణ రాష్ట్రం.
సో ఖమ్మం పార్లమెంట్ గురించి మాట్లాడితే ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయాలి? ఎందుకంటే ఖమ్మం ఆల్రెడీ కంచుకోట, మీ వియంకుడే పోటీలో ఉన్నారు, ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయాలి?
ఒకటి నిజం, పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో మాకు వచ్చిన మెజార్టీ సుమారుగా 2,68,000 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో. ఈసారి అప్పటికంటే ఈ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం ఒక నమ్మకాన్ని ఏదైతే ఆనాడిచ్చిందో ఇచ్చిన నమ్మకాన్ని చిత్తశుద్ధితో చేస్తుంది అనే ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి, నమ్మారు కాబట్టి నాకు తెలిసి మోర్ దాన్ 4 lakhs మెజార్టీతో పైచిలుకతోనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఖమ్మంలో గెలవబోతున్నారు.
సో ఇద్దరు వియంకులు కూడా ఇవాళ పోటీలో ఉన్నారు, ఒకరేమో బీఆర్ఎస్ నుంచి, ఇంకొకరేమో కాంగ్రెస్ నుంచి. ఎట్లా చూడాలి దాన్ని?
అంటే భార్యాభర్తలే వివిధ రాజకీయ పార్టీల్లో ఉంటారు, అన్నదమ్ములు ఒక రాజకీయ పార్టీలో ఉంటారు, తల్లి తండ్రి కొడుకు తండ్రి వేరు వేరు రాజకీయ పార్టీలో ఉన్నారు. వియ్యంకులు నా బిడ్డని ఒక దగ్గర ఇచ్చాను, వారి బిడ్డని నా తమ్ముడు కొడుకు చేసుకున్నారు. ఈ రాజకీయ పార్టీల్లో ఎవరు ఉండే పార్టీలో వాళ్ళు ఉంటారు, దాంట్లో తప్పని నేను అనుకోను.
సో రాహుల్ ప్రధాని అయ్యే అంశంలో సీనన్న పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
ఎస్, నా చివరి రక్తపు బొట్టు వరకు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని అయ్యే దాంట్లో నా శక్తి వంచన లేకుండా కష్టపడి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దాంట్లో ముందంజలో ఉంటారు.
సో చివరిగా సార్, బీఆర్ఎస్ పార్టీ పదే పదే రైతుల్ని టార్గెట్ చేస్తుంది, వాళ్ళు రైతు బంధుని కూడా రేవంతే ఆపాడనే ఒక విమర్శ చేస్తున్నారు తాజా కేసీఆర్, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
నోరు తెరిస్తే పచ్చి అబద్ధం. ఇందాక చెప్పాను కదా నేను, కనీసం వయసుకు తగ్గట్టు కూడా మాజీ ముఖ్యమంత్రి గారు వారి టీము మాట్లాడట్లే. ఇప్పుడు మీరు రైతు బంధు వేసేటప్పుడు ఏనాడు మీరు ఒక నెలలోనో 2 నెలల్లోనో రైతు బంధు ఇవ్వలే. మీరు రైతు బంధు వేయాలి అంటే మీకు 6 నెలలు పట్టేది. కొత్తగా వచ్చిన ఈ ప్రభుత్వం అప్పులు ఊబిలో నింపిన మీరు మాకిచ్చిన ఛార్జీ తీసుకున్న తర్వాత ఈ ప్రభుత్వం రైతుల పక్షపాతిగా మిగతా అన్నీ నోర్లు కట్టుకొని ఎక్కడా ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయకుండా కేవలం రైతులు పక్షపాతిగా, ఉద్యోగస్తులు పక్షపాతిగా, దళిత గిరిజన మైనారిటీ క్రిస్టియన్స్ పక్షపాతిగా ఈ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా అభివృద్ధి కూడా ఎక్కడా ఇబ్బంది కలగకుండా చేస్తుంది ఈ ప్రభుత్వం. దాంట్లో భాగమే రైతులకు ఇచ్చే రైతు రుణ, రైతు బంధు. మీరన్నట్లు మీలాగా 6 నెలలు కాదు, మా ప్రభుత్వం 4, 4.5 నెలల్లోనే కంప్లీట్ చేస్తుంది.
కానీ నిజంగానే ప్రాజెక్టులు తరలిపోతున్నాయి సార్, అంటే రియల్ ఎస్టేట్ రంగం కానీ కుదేలు అయిపోతుంది, ఇవన్నీ పెద్ద ఎత్తున ఆరోపణలు, ఇవన్నీ వాస్తవం ఉందా సార్ అసలు?
అదే నేను చెప్తాను కదా ఇందాక. ఇప్పుడు ఎన్ని ప్రాజెక్టులు ఇక్కడ నుంచి తరలిపోయాయో చెప్పమనండి. పడికట్టు పదాలు వచ్చు కదా, నేను 80,000 పుస్తకాలు చదివాను, నాకు మంచిగా లాంగ్వేజ్ మీద గ్రిప్ ఉంది కదా అని పదే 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 అబద్ధాన్ని నిజం చేయటానికి తాపత్రయపడుతున్నావు తప్ప ఇంకా నేనే ముఖ్యమంత్రిని అనే ఆ మత్తు నుంచే ఇంక దిగపోతివి నువ్వు. ఆ మత్తులో నుంచే నువ్వు దిగపోతివి. ఎప్పుడు నువ్వు మత్తులోంచి దిగి సామాన్య ప్రజల కష్ట సుఖాలు ఏదో వచ్చి కర్ర పట్టుకొని ఊపినంత మాత్రంలో ఓట్లు పడతాయనుకోవటం భ్రమ.
అది కూడా ఓట్ల డ్రామా కింద చూడుస్తుంది.
100కు 100% నేను చెప్తున్నా నేనండి. అసెంబ్లీ జరుగుతుంది ఒక పక్క, కాళేశ్వరం కుంగిపోయింది, దాని మీద అసెంబ్లీలో మా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రజెంటేషను వైట్ పేపర్ పెడుతున్నారు. మీరు అసెంబ్లీకి మీరు నివసించే ఇల్లు హార్డ్లీ 2 కిలోమీటర్స్ కూడా ఉండదు. అసెంబ్లీకి మీరు ఇంతవరకు రాలే. అసెంబ్లీకి రావాలని గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా మీకు ఆహ్వానాన్ని కూడా పంపారు, వేదిక సాక్షిగా. అసెంబ్లీకి రాని మీరు, కాలు ఇరిగింది అని ఇంట్లో పడుకున్న మీరు 200 కిలోమీటర్ల దూరం ఉన్న నల్లగొండకు పోయి ఆడ రైతుల దీక్షకి మద్దతుగా ఒక మీటింగ్ పెట్టిన మీరు, అంటే మీ చిత్తశుద్ధి ఏంటన్నట్లు? మీరు నిజంగా ఈ ప్రభుత్వాన్ని ప్రధాన ప్రతిపక్షంలో కూర్చున్న మీరు మంచి నిర్మాత్మకమైన సూచనలు సలహాలు ఇవ్వాలి అనే ఆలోచన మీకుంటే అసెంబ్లీ సాక్షిగా వచ్చి ఈ ప్రభుత్వానికి ఇదిగో ఇది మంచిది, ఇది చెడుది, కాళేశ్వరం నాకు పూర్తి అవగాహన ఉందని అనుకునే మీరు కాళేశ్వరం గురించో రైతుల పట్లలో మీరు ఆనాడు నీళ్ళిస్తున్నని రైతులతో పంటలు లేపిస్తే ఆ ఎండిపోయిన పంటల గురించో చర్చించకుండా అసెంబ్లీకి రాకుండా 2 కిలోమీటర్లకు రావటానికే కాలు నొప్పి ఉంది, కానీ 200 కిలోమీటర్లు వెళ్ళటానికైతే నీకు కాలు నొప్పి లేదు.
కానీ రేవంత్ రెడ్డి గారు స్వయంగా నేను చిట్చాట్లో పాల్గొని ఆయన చెప్తుంది, కేసీఆర్ ఖచ్చితంగా ఇరుక్కుంటాడని అసెంబ్లీకి గైర్హాజరయ్యాడు అని చెప్తున్నాడు ఆయన.
అంటే అసెంబ్లీకి రాకపోతే ఇరుక్కోకుండా ఉంటాడు అనుకుంటున్నా? ఎన్ని కేసులు ఉన్నాయి? 1, 2 ఇన్ని ఉన్నాయి. వారు చేసిన తప్పులు, అవినీతులు, అక్రమాలు తప్పదు అది.
సో కేసీఆర్ ఇరుక్కోక తప్పదు.
అది నేను తప్పించాలన్నా ముఖ్యమంత్రిగా తప్పించాలన్నా తప్పేది కాదు అది.
సో చివరిగా సార్, హీరో వెంకటేష్ గారు వచ్చారు, కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేస్తున్నారు, ఎట్లా దోహదపడుతుంది, ఏంటి, ఎన్ని సీట్లలో ఇంకా వేవ్ పెరిగే అవకాశం ఉందో కాంగ్రెస్ పార్టీ?
డెఫినెట్గా ఆ క్రేజ్ అయితే ఉంటుంది. వారి అభిమానులు
ఎందుకంటే నిన్న చూసాము పెద్ద ఎత్తున జనాలు.
రాష్ట్ర వ్యాప్తంగా వారి అభిమానులు ఉంటారు. వారందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించే దాంట్లో ప్రధానమైన పాత్ర పోషిస్తారని అయితే నేను అనుకుంటున్నాను.
సో చివరిగా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఏం చెప్తారు సార్ ఫైనల్గా?
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 17 నియోజకవర్గ పార్లమెంటు ప్రజలకి ముఖ్యంగా చెప్పదలుచుకున్నది, సాధించుకున్న తెలంగాణని మొదటి 10 సంవత్సరాలు మాయమాటలు నమ్మి ఆనాడు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి అధికారం ఇచ్చాం. పేనుకు పెత్తనమిస్తే ఎలా చేయాలనో ఆనాటి ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజల మనోభావాలని, గౌరవాన్ని ఎలా దోచుకోవాలనో, ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని ఎలా కొల్లగొట్టాలనో అన్ని రకాలుగా చేశారు. మార్పు కావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలని మీ దీవెనలతో గడిచిన 4.5 నెలల క్రితం మీ ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు ఇవ్వటమే కాకుండా చెప్పని అనేక అంశాలు మీరెన్నుకున్న ఇందిరమ్మ ప్రభుత్వంలో మీకు అందుతున్న మాట నిజం.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రులమైన మేమందరం చిత్తశుద్ధితో ఈ రాష్ట్ర ప్రజల బాగోగుల కోసం, ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం తప్పకుండా కష్టపడి పనిచేయటానికి, మీ సేవకులుగా ఉండటానికి సిద్ధంగా ఉన్నాం. ఎలా అయితే తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలని కోరుకున్నారో, రేపు 13వ తారీఖు జరుగు పార్లమెంటు ఎన్నికల్లో యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని అభిమానించే నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ రాష్ట్ర ప్రజలు కోరుకున్నట్లుగా రేపు దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చేసే దాంట్లో తెలంగాణ రాష్ట్రం నుంచి కనీసం 15 సీట్లు గెలిపించి, ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి కొడుకు, ఇందిరాగాంధీ గారి మనవడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దాంట్లో మీరందరూ పాలు పంచుకొని కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచనలకి కట్టడి చేయటం చాలా ముఖ్యం. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అంటే ఈ ఎన్నికల్లో ఇండియా కూటమిని గెలిపించాలని ప్రేక్షక మహాశయులందరికీ ఈ వేదిక ద్వారా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you సీనన్న. ఇది తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో exclusive interview. For more days please watch hashtag.